హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluki స్వాగతం. ఈరోజు egg fried rice చేస్తున్నానండి. బాస్మతి బియ్యం రెండు కప్పులు తీసుకున్నాను. ఈ కప్పుతో ఆరు గుడ్లు తీసుకోవాలి. దీనికి ముందుగా బియ్యాన్ని చక్కగా కడిగి కొంచెం బిరుసుగానే వండుకోవాలి. అన్నం వండాక తర్వాత చూపిస్తాను మళ్ళీ. ఇప్పుడు ఫ్రైడ్ రైస్లో కావాల్సిన పదార్థాలు చెప్తాను చూడండి. Salt, white pepper, Ajinomoto, black pepper, soya sauce, ఉల్లిపరకలు compulsory ఉంటేనే బాగుంటుందండి. అలాగే క్యారెట్ ముక్కలు, నూనె సరిపడా నూనె. అన్నం ఉడుకుతుంది, ఇంకా చూపిస్తాను మళ్ళీ. ముందుగా ఎగ్స్ని ఒక బౌల్లో కొట్టుకొని బీట్ చేయాలి. ఇలా ఒకసారి బాగా బీట్ చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ మీద కడాయి పెట్టుకుని బాగా నూనె వే వేడెక్కాలి. వేడెక్కాక ఇది పోసేద్దాం. కదపొద్దండి, అలాగే ఉడకనివ్వండి. హై ఫ్లేమ్లోనే ఉండాలి. ఇప్పుడు కదపచ్చు. కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇలా వేగగానే క్యారెట్లు కూడా వేసి వేయించాలి. ఎక్కువ వేయించొద్దు ఎగ్ని, బిరిసెక్కిపోతుంది. రెండు కలిపి వేయించితే చక్కగా సరిపోతుంది అన్నమాట. ఏది చేసినా హై ఫ్లేమేనండి. రెండు నిమిషాలు వేయించితే సరిపోతుంది. ఇప్పుడు రైస్ని ఇలా పొడి పొడిలాడుతూ ఉడకబెట్టుకోవాలి. ఉడికాక ఒక స్పూను నూనె వేసి కలపాలన్నమాట. అప్పుడు అప్పుడు పొడి పొడిలాడుతూ ఉంటుంది నూనె వేస్తే. ఒకసారి మొత్తం కల కలదిప్పాలి. ఇప్పుడు ఒక స్పూను వైట్ పెప్పర్, ఒక స్పూన్ బ్లాక్ పెప్పర్, సరిపడా సాల్ట్, ఒక అర స్పూను అజినమోటో. ఇలా బాగా కలిపేసుకోవాలండి. ఇందులో పచ్చిమిరపకాయలు వేయం, ఇది చైనీస్ వాళ్ళది కదా ఫ్రైడ్ రైస్, అందుకని మన ఆంధ్ర వాళ్ళం అయితే అన్నీ వేసుకుంటాం, మసాలాలు అన్నీ వేస్తాం కదా, దీనిలో వేయరనమాట. ఇప్పుడు దీనిలో ఉల్లి పరకలు వేద్దాం. దీనికి ఇదేనండి టేస్ట్ బాగా. ఒక స్పూను సోయా సాస్ వేద్దాం. వేడివేడిగా తినేయాలండి, ఇది ఆరకూడదు. పెరుగు చట్నీ అయితే అవసరమైతే వేసుకోండి, లేకపోతే ఇట్లా తినేయచ్చు. చాలా బాగుందండి టేస్ట్. మొత్తం అయ్యేదాకా హై ఫ్లేమేనండి, అసలు సిమ్లో పెట్టద్దు. ఇట్లా పొడి పొడిలాడుతూ వస్తుంది. అదే సిమ్లో పెట్టారంటే మీకు మగ్గిపోయి మెత్తనైపోతుంది బాగా. అది ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లాస్ట్లో ఒక స్పూన్ వెనిగర్ వేద్దాం, ఈ టేస్ట్ బాగుంటుంది. Chinese fried rice రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. మా పిల్లలైతేనండి ఇందులో టమాటా సాస్ వేసి తింటారు. కొందరేమో పెరుగు చట్నీ అంటారు, కానీ పెరుగు చట్నీ కంటే కూడా సాసే బాగుంటుంది ఇందులో. పెద్దవాళ్ళకేమో సాస్ నచ్చదు కదా, వాళ్ళు పెరుగు చట్నీ వేసుకుంటారు. ఒట్టిదైనా బాగుంటుందండి, అన్నీ వేసాం కదా, చాలా బాగుంటుంది.